కృపాభరితుడు అయిన మా యేసు ప్రభువా, మా ఘనమైన దేవ, కనికరం గల మా పరలోకపు తండ్రి, మీ అపారమైన దయగలిగిన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ కనికరము చేత ప్రభ, మేము జీవించవలసిన విధానాన్ని ప్రతిరోజు కూడా నీ వాక్యం ద్వారా మాకు బయలుపరుస్తూ ఉన్నారు. వింటున్న బిడ్డలు బుద్ధిమంతులై అటువంటి వాటిని చేయక, వాటి జోలికి పోక, తండ్రి వారి చేతులు పవిత్రంగా ఉంచుకొనటానికి కృప చూపెట్టండి. అక్రమమైన ఆర్జనకు దూరంగా ఉండటానికి బిడ్డల్ని మీరు హెచ్చరించండి, వారిని బలపరచండి. మీ కృప వారి మీద ఉంచి నడిపించండి. ఈ దినమే కాదు, ఏ దినము కూడా యెజెబెలులాగా దొంగ తాకీదులు రాయడము, పనికి మాలిన వారు లాగా సాక్ష్యాలు చెప్పడము, ఆ పట్టణపు పెద్దల లాగా పనికిరాని ఉపవాస దినాలు ప్రకటించడము, అతని మీద నేరం మోపడము, ఇలాంటి కార్యక్రమాలు మాలో మేమెవరిమీ చేయకుండా మమ్మల్ని మేము భద్రపరుచుకొనుట కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 5వ తారీఖు 2024 శుక్రవారం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనము పూర్తయ్యాది. 11వ వచనాన్ని మీతో మాట్లాడుటకు కృపదయచేని. చూడండి, అది రాజకుటుంబం ఎంతో హుందాగా బ్రతకాలి. అహాబు కానీ యెజెబెలు కానీ ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు కీడు చేయకూడదు. ప్రజల సొత్తును ఆర్జించే విధంగా ఉండకూడదు. ప్రియులారా, బాగా ఆలోచించాలి. ఈ రోజుల్లో ప్రభుత్వం వారు కూడాను అధికారులు కూడాను అలాగే ఉంటున్నారు. ఇజ్రాయేలు రాజుని చెప్పుకుంటున్నటువంటి ఈ అహాబు, యెజెబెలు వారి కుటుంబంలో ఎన్ని కుట్రలున్నాయి.
అమాయకుడైనటువంటి అనామకుడైనటువంటి నాబోతు మీద ఎన్ని కుట్రలు పన్నారు. ఎవరెవరో ప్రజల్ని ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఆ పట్టణంలో ఉన్నటువంటి సామంతులనేమి, పెద్దలనేమి, వీళ్ళందరినీ కూడా ఆ పాపము చేయటానికి పురికొల్పారు. పనికి మాలిన ఇద్దరిని కూడగట్టారు. ఒక కుటుంబము ఎన్ని పాపపు కార్యాలు చేయడం ప్రారంభించాదో ఒక పొలం కోసం. మనం కూడా ఒక కుటుంబము, భార్య, పిల్లలు, భర్త ఉంటున్నాం. మనం ఏదైనా సంపాదించుకోవటానికి మన కుటుంబం ఏదైనా ఇలాంటి కుట్రలు పన్నుతుందా? ఇలాంటి చెడ్డ చెడ్డ వారితో సహవాసాలు చేస్తుందా? నిర్దోషి అయినటువంటి నాబోతు మీద అబద్ధ సాక్ష్యములు చెప్పి రాళ్లతో కొట్టమని చెప్తాదా? ఎంతో మంది మీద నిర్దాక్షిణ్యంగా మనము నిర్దోషులైన వారి మీద చెడు సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. ఏదో పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఆ విధంగా చేసి వారి కుటుంబాలను, వారి జీవితాలను పాడు చేస్తూ ఉంటాం. అవమానాన్ని భరించక వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలు చేయకూడదు. నీ కుటుంబం చాలా పరిశుద్ధంగా ఉండాలి. పరలోకపు తండ్రి నీ కుటుంబంలో నివసించున్నట్లుగా ఓ చక్కటి వాతావరణాన్ని కలిగి ఉండాలి. అంతేకాని నీ కుటుంబము అపవిత్రంగా ఉండకూడదు. నీ కుటుంబము అశుభ్రంగా ఉండకూడదు. నీ కుటుంబము కుట్రలతోనూ కుచ్చితములతోనూ ఇతరుల సొత్తును ఆర్జించాలి అనేటటువంటి ఆలోచనలతోనూ ఉండకూడదు. దాని పరిణామం వేరుగా ఉంటుంది. ఇప్పుడు జరిగిన సమాచారం 21వ అధ్యాయం 11వ వచనం. అతని పట్టణపు పెద్దలు పట్టణమందు నివసించు సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారముగా జరిగించిరి. వారు ఉపవాస దినము చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టిరి.
అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి, నాబోతు దేవునిని రాజును దూషించెనని జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యము పలకగా, వారు పట్టణం బయటికి అతన్ని తీసుకొని పోయి రాళ్లతో చావుగొట్టారు. నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని వారు యెజెబెలుకు వర్తమానం పంపగా, నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని యెజెబెలు విని, నాబోతు సజీవుడు కాడు, అతడు చనిపోయెను గనుక నీవు లేచి యెజ్రెయేలీయుడైన నాబోతు క్రయమునకు నీకియ్యనొల్లకపోయిన అతని ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకొనుమని అహాబుతో చెప్పాది. నాబోతు చనిపోయినని అహాబు విని లేచి యెజ్రెయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకొనబోయాను. అయ్యలారా, ఎంత దారుణమో బాగా గమనించాలి. ఆ కుటుంబము ఎంత మోసము. ఒక స్త్రీ ఎన్ని నాటకాలు ఆడుతూ ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఒక పట్టణంలో పెద్దలను సామంతులను ప్రేరేపించి పనికిమాలిన ఇద్దరిని కూడగట్టి నాబోతు మీద అబద్ధ సాక్ష్యము పలికించారు. పాపం యెజ్రెయేలు వాడైనటువంటి నాబోతు ఇంతమంది తన మీద కుట్ర పన్నుతున్నా ఎక్కడ నోరు తెరిచి, అయ్యలారా, నేను దేవుని దూషించలేదండి, రాజును కూడా దూషించలేదండి, నా ద్రాక్ష తోట ఇమ్మని అహాబు అడిగాడు. నేను అది కూడదు, అది నా పిత్రార్జితమని చెప్పాను, అంతవరకే నాకు తెలుసని. కానీ ఎక్కడా మాట్లాడలేదండి. అయ్యలారా, కొంతమంది తమ జీవితాల్లో జరిగేటటువంటి నష్టాలకు తాము ఏం మాట్లాడాలనో అర్థం కాక అలాగే కృంగి కుమిలిపోతూ ఉంటారు. దయచేసి గమనించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, నీవు నాబోతు స్థానంలో ఉన్నావా? వాక్యం వింటున్న బిడ్డవు, నిన్ను అడుగుతున్నాను. యెజెబెలు స్థానంలో ఉన్నావా? అహాబు స్థానంలో ఉన్నావా?
ఆ పట్టణ పెద్దలు సామంతులు లాగా వారి స్థానంలో ఉన్నావా? పనికి మాలిన ఆ ఇద్దరు స్థానంలో ఉన్నావా? ఎలాంటి వాడివి నీవు? దయచేసి గమనించాలి. ఇవన్నీ కూడా పనికి మాలినవే. ఈ లోకంలో మనం ఏదో సంపాదించటానికి ఎవరికో అన్యాయము చేస్తూ, ఎవరినో మోసం చేస్తూ, ఏ కుటుంబాన్నో దిక్కులేనిది చేసి మన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం. ఆ ఆలోచనలు యేసు ప్రభుల వారిని నమ్ముకున్న బిడ్డలకు తగినది కాదు. దయచేసి నేను నిజంగా నా రెండు చేతులు జోడించి వాక్యం వింటున్న బిడ్డలందరికీ చెప్తున్నాను, లంచాలు తీసుకోవద్దండి, వడ్డీలకి ఎద్దండి, ఇతరుల సొత్తును అపహరించకండి. ఎందుకంటే దేవుడు కఠినమైన శిక్షని మనకిస్తాడు. మన సొత్తు పోయినా పర్వాలేదు. అందుకే ప్రభు ఈ రీతిగా చెప్పాడు, నీ పొరుగువాని సొత్తును దేనిని ఆశించకూడదని, నీ పొరుగువాని భార్యను కూడా ఆశించకూడదని చెప్పాడు. చాలామంది డబ్బున్నవారు పొరుగువాని భార్యల్ని ఆశించి కుటుంబాలను నాశనం చేస్తూ ఉంటారు. ఎంతోమంది బిడ్డలు బ్రతుకు తెరువు కొరకు భర్తలు బయటికి వెళితే ఆ భార్య ఇంకొకళ్ళతో అక్రమమైన సంబంధాన్ని కలిగి భర్తను తోలనాడుతూ భర్తను విడిచిపెట్టిన వ్యక్తులు కూడా ఉంటున్నారు. చాలామంది బిడ్డలు ఎవరికీ చెప్పుకోలేక, ఏమీ చేయలేక అవమానాన్ని భరిస్తూ అలాగ జీవిస్తున్న భర్తలు బోలెడంతమంది ఉన్నారు. అమ్మలారా, అవి తగదు. అయ్యలారా, మీరు కూడా మీ భార్యలకి మోసం చేయకండి. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, మనమేమి విత్తుకుంటామో అదే పంట కోసుకుంటామని. కాబట్టి నువ్వు చేసే పని ఇప్పుడు నీకు బాగానే ఉంది, నీ తర్వాత తర్వాత నీ పిల్లలు కూడా ఆ విధంగానే నష్టపోతారు, ఆ విధంగానే దుఃఖపడతారు, ఏడుస్తారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, చాలా మంచిగా జీవించటానికి ప్రయత్నము చేయండి.
ప్రియులారా, ఈమె అంటుంది, నాబోతు లేడు, చనిపోయాడు అని. నాబోతు ద్రాక్ష తోట నీవిప్పుడు స్వాధీనం చేసుకోవచ్చని ఆ భార్య ఎంత తెగువగా మాట్లాడుతూ ఉంది. వెంటనే నాబోతు వెళ్ళి, అహాబు వెళ్ళి నాబోతు ద్రాక్ష తోటని స్వాధీనం చేసుకున్నాడు. ఆయనకెంత సంతోషము! ఇతరుల సొత్తును అపహరించే విషయంలో ఆ భార్య భర్తలు ఎంత కపటముగా పనిచేశారు, ఎంత మోసం చేశారు, ఎంత అన్యాయం చేశారు, ఒక ప్రాణమే తీసేశారు. ఇలాంటి వారు ఒకవేళ ఉంటే దయచేసి మానుకొనండి. మానుకొని జీవితాలను మార్చుకోనండి. దేవుడు ఈరోజు కాకపోయినా రేపైనా మీ వెనకల మీ పిల్లలకి అటువంటి అన్యాయము జరుగుతుంది. ఆ రోజున మీరు ఏడవలేరు, ఆ బాధను చూసి భరించలేరు. ఆ స్థితి మీకు రాకూడదని చెప్తూ ఉన్నాను. దేవుడు ఆ జ్ఞానం మీకు కలుగజేయునుగాక. ఆమెన్. ఆమెన్.